హాయ్ అండి, welcome to Shresh Kitchen. నేను మీ సునీత. ఈరోజు రెసిపీలో అన్నీ ఇంట్లో ఉండే వాటితోనే సింపుల్గా పన్నీర్ కర్రీని ఎలా చేయాలో చూసేద్దాం. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేసుకుని కొద్దిగా ఆయిల్ వేసి చిన్న అల్లం ముక్కను సన్నగా తరిగి వేసుకోండి. కొంచెం సేపు ఒక నిమిషం పాటు ఫ్రై చేసేసుకుని ఒక మీడియం సైజు ఉల్లిపాయ, ఒక క్యాప్సికమ్ను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఆ ముక్కలు వేసుకోండి. 2-3 నిమిషాల పాటు ఫ్రై అయిన తర్వాత 200 గ్రాముల పన్నీర్ను కట్ చేసి వేసుకోవాలి. ఈ ముక్కలకి సరిపడా ఉప్పు, హాఫ్ స్పూన్ మిరియాల పొడి వేసుకుని కాస్త ఫ్రై చేసేసుకుని ఈ ముక్కలను పక్కకు పెట్టేసుకోండి. మరో కడాయిని పెట్టుకుని కొద్దిగా ఆయిల్ని వేసి హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కాస్త ఫ్రై అవ్వనివ్వండి. ఇలా ఫ్రై అయిపోగానే 2 టమాటాలను మిక్సీ జార్లో వేసి మెత్తగా మిక్సీ పెట్టేసుకుని ఆ ప్యూరీని వేసుకోవాలి. దీనిలోని పచ్చివాసన పోయి దగ్గరగా వచ్చే వరకు ఫ్రై అవ్వనివ్వండి. ఇలా దగ్గరగా వచ్చేసిన తర్వాత 2 స్పూన్ల ధనియాల పొడి, పావు స్పూన్ పసుపు, 1.5 స్పూన్ కారం, పావు స్పూన్ జీలకర్ర పొడి వేసేసుకుని కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకోవాలి. పన్నీర్ ముక్కల్లో ఆల్రెడీ మనం ఉప్పు వేసుకున్నాం కదండి, చూసుకుని ఇక్కడ తగినంత ఉప్పును వేసుకోండి. ఈ మసాలాలు ఫ్రై అవటానికి కొద్దిగా నీళ్లు చిలకరించుకుంటే అడుగు పట్టకుండా ఉంటాయి. దీనిలోంచి ఆయిల్ కనిపించే వరకు ఫ్రై అవనిచ్చేయండి. చిన్న కప్పు పెరుగుని బాగా చిలకరించి ఆ పెరుగును వేసుకోండి. 2-3 నిమిషాల పాటు తిప్పుతూ ఫ్రై అయిన తర్వాత పన్నీర్ ముక్కలు వేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీరను కూడా వేసుకుని ఈ ముక్కలను 2-3 నిమిషాల పాటు గ్రేవీలో ఉడకనివ్వాలి. ఇలా చక్కగా గ్రేవీలో ఒక 2 నిమిషాల పాటు ఉడకనిచ్చేసి స్టవ్ ఆఫ్ చేసుకుని వేడిగా సర్వ్ చేసుకోవటమే. ఈ Paneer Curry చపాతీ ఫ్లేవర్డ్ రైస్లోకి చాలా బాగుంటుందండి. సింపుల్గా చేసుకున్న ఈ Paneer Curry మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.